ICC T20 World Cup 2026 యొక్క షెడ్యూల్ రిలీజ్ చేశారు. టోటల్ 20 జట్లు పాల్గొన్న ఈ టోర్నమెంట్ ఫిబ్రవరి 7వ తేదీ నుండి మార్చి 8వ తేదీ వరకు జరగబోతుంది. కంప్లీట్గా ఒక వన్ మంత్ పాటు ఈ టోర్నమెంట్ క్రికెట్ అభిమానులకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతుంది. T20 World Cup 2026 tournament కి రోహిత్ శర్మను బ్రాండ్ అంబాసిడర్ గా ఐసీసీ సెలెక్ట్ చేసుకుంది. 2011 World Cup Sachin Tendulkar ICC brand ambassador గా ఉండగా, ఇప్పుడు 2026 T20 World Cup కు రోహిత్ శర్మను బ్రాండ్ అంబాసిడర్ గా ఐసీసీ సెలెక్ట్ చేసుకుంది. ప్లేయింగ్ కెరియర్ లోనే ఐసీసీ బ్రాండ్ అంబాసిడర్ గా నిలిచిన ప్లేయర్ గా కేవలం ఇద్దరు మాత్రమే. ఒకటి సచిన్ టెండూల్కర్ అయితే ఇప్పుడు రోహిత్ శర్మ. T20 world cup యొక్క డే మ్యాచెస్ మార్నింగ్ 11 ఏఎంకి మరియు 3 పిఎంకి స్టార్ట్ అవబోతున్నాయి. డే నైట్ మ్యాచెస్ 7 పిఎంకి స్టార్ట్ అవబోతున్నాయి. వరల్డ్ కప్ ఇండియా షెడ్యూల్ చూసుకుంటే 7th ఫిబ్రవరి యూఎస్ఏతో ముంబైలోను, 12th ఫిబ్రవరి నమీబియాతో ఢిల్లీలోను, 15th ఫిబ్రవరి పాకిస్తాన్తో కొలంబోలో, 18th ఫిబ్రవరి నెదర్లాండ్తో అహ్మదాబాద్లో గ్రూప్ స్టేజ్లో మ్యాచెస్ ఆడబోతుంది. ట్వంటీ వరల్డ్ కప్లో టోటల్గా నాలుగు గ్రూపులు ఉండబోతున్నాయి. గ్రూప్ ఏలో India, Namibia, Netherland, Pakistan, USA. Group below Bangladesh, Italy, England, Nepal, West Indies. Group సిలో Australia, Ireland, Oman, Sri Lanka, Zimbabwe. Group డిలో Afghanistan, Canada, New Zealand, South Africa, UAE ఆడబోతున్నాయి. 26 ICC T20 World Cup India మరియు శ్రీలంకలో జరగబోతుంది. ఇండియాలో ఢిల్లీ, కోల్కతా, చెన్నై, అహ్మదాబాద్, ముంబైలో జరుగుతుండగా శ్రీలంకలో క్యాండీ మరియు కొలంబోలో జరగబోతుంది. ఆస్ట్రేలియా మరియు పాకిస్తాన్ యొక్క గ్రూప్ స్టేజ్ మ్యాచ్లను శ్రీలంకలో జరగబోతున్నాయి. ఆస్ట్రేలియా మ్యాచ్లను శ్రీలంకలో జరగడం వల్ల వాళ్ళకి ఇది అడ్వాంటేజ్ లేదా స్పిన్ కండిషన్ వల్ల వాళ్ళకి డిసడ్వాంటేజ్ అవుతుంది అన్నది వేచి చూడాల్సి ఉంటుంది. అంబాసిడర్ ఎంపికైన తర్వాత రోహిత్ శర్మ మాట్లాడుతూ, ఐసీసీ నన్ను బ్రాండ్ అంబాసిడర్ ఎంపిక చేసుకున్న ఒక ప్రివిలేజ్ అని, అందుకే ఐసీసీకి thank you చెప్తున్నానని చెప్పాడు. అదేవిధంగా ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ఇండియా 2026 వరల్డ్ కప్ ఫైనల్ కు చేరితే ఏ జట్టుతో ఆడాలని మీరు కోరుకుంటున్నారని అడిగితే రోహిత్ శర్మ సమాధానం ఇస్తూ, సూర్యకుమార్ నాకు చాలా హెవీ హార్ట్తో ఆస్ట్రేలియా అని చెప్పాడు. అదే స్టేజ్లో వాళ్ళని ఓడించడం స్పెషల్ అని చెప్పాడు. కానీ నాకు మాత్రం టీమిండియా ఫైనల్కి చేరి టాప్లో ముగించడం ఎంతో ముఖ్యమని చెప్పాడు. 2026 T20 World Cup పూర్తిగా ఎంటర్టైన్మెంట్ నిండిపోయే అవకాశం కనిపిస్తుంది. రోహిత్ శర్మ బ్రాండ్ అంబాసిడర్గా సెలెక్ట్ అవడం అది భారత క్రికెట్ గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఇండియా ఫైనల్ ఎవరిని ఎదుర్కోవాలని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి friends. Please please like and subscribe my channel. Thank you, friends.